హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం కొత్తగా ఏర్పడుతున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి చూస్తూ, ఆ రోడ్లు, ఆ కన్స్ట్రక్షన్స్ అవి చూస్తూ అసలు అమరావతినే ఎందుకు రాజధానిగా చేయాల్సి వచ్చింది, ఇక్కడ రాజధాని చేయటం వలన ఉపయోగం ఏంటి, ఇలాంటి ఉపయోగాలు మరి ఎక్కడా లేవా, ఈ విషయాలన్నీ నాకు తెలిసినంత వరకు మీకు చెబుతాను వివరంగా. అయితే ప్రజెంట్ ఈ వీడియోలో ఓన్లీ అమరావతి యొక్క మెరిట్సే చెబుతాను, డీమెరిట్స్ ఇంకో వీడియోలో చెబుతాను. ఫస్ట్ పాయింట్ అండి, మనకి భౌగోళికంగా ఇచ్చాపురం నుండి మడకశిర వరకు చూసుకుంటే సెంటర్ పాయింట్ గుంటూరు అమరావతి ఉంటుంది. అప్రాక్సిమేట్గా 550 కిలోమీటర్స్ ఇచ్చాపురానికి, గుంటూరు నుంచి మడకశిరకి 560 కిలోమీటర్స్ ఉంటుంది. అదేవిధంగా గుంటూరు నుంచి కుప్పం కూడా అరౌండ్ 550 కిలోమీటర్సే ఉంటుంది. అంత ఎగ్జాక్ట్గా సెంటర్లో ఉంది ఈ అమరావతి. అదేవిధంగా పార్లమెంట్ స్థానాలు తీసుకోండి, అమరావతికి ఒకవైపు 12, ఇంకోవైపు 12 ఎగ్జాక్ట్గా ఉంటాయి. అమరావతిలో ఒక పార్లమెంట్ స్థానం, మొత్తం 25 స్థానాలు. ఆధ్యాత్మిక పరంగా చూస్తే పురాణాల ప్రకారం దేవతలు, యక్షులు, కిన్నెరులు తారకాసురు వధ కోసం శివుని గురించి తపస్సు చేసిన పవిత్ర ప్రదేశమే ఈ అమరావతి. ఆ తారకాసురుణ్ణి సంహరించే సమయంలో తారకాసురుడి గొంతులోని శివలింగం కింద పడి 5 ముక్కలు అవుతుంది. దానిలో ఒక భాగం ఇక్కడ అమరావతిలోనే ఉండటం వల్ల ఇక్కడ ఉన్న శివయ్యకి అమరేశ్వరుడు అనే పేరు వచ్చింది. పంచారామాలలో ప్రముఖ క్షేత్రంగా ఈ అమరావతి వర్ధిల్లగా, అమరావతికి దగ్గరనే మంగళగిరిలో పానకాల స్వామి, మంగళగిరి పానకాల స్వామి, అటుపక్కన విజయవాడలో కనకదుర్గమ్మ, ఈ మూడు దేవాలయాలు ఈ అమరావతిలోనే ఉండటం ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఇక పురాతన కాలానికి వెళితే అతి పురాతనమైనటువంటి అంబాదేవి ఆలయం ఇక్కడ ఉండేదట. ఆ అంబాదేవి ఆలయం పేరు మీదనే అమరావతి వచ్చిందని కొంతమంది చరిత్రకారులు చెబుతున్నారు. ఈ ప్రాంతంలోనే పూర్వం ఉడుంబర్ అనే చెట్లు ఎక్కువగా పెరిగేవట. దాని వలన అమరావతిని అప్పట్లో ఉడుంబరావతి అని కూడా పిలిచేవారు. 1వ శతాబ్దం నుండి 3వ శతాబ్దం వరకు భారతదేశంలో 60% పాలించిన శాతవాహన సామ్రాజ్యానికి రాజధాని ఈ అమరావతే. ఈ అమరావతిని అప్పుడు ధరణికోట అని పిలిచేవాళ్ళు. శాతవాహనుల తరువాత పల్లవులు, చాళుక్యులు, చోళులు, ఆ తర్వాత కాకతీయులు ఈ అమరావతిని పాలించిన వారి. చివరికి బ్రిటిష్ వారు, ఫ్రెంచ్ వారు కూడా అమరావతి యొక్క చరిత్రను, ప్రాముఖ్యతను పెంచిన వారే. పురాతన చైనా యాత్రికుడు, బౌద్ధ సన్యాసి అయినటువంటి హ్యూయాన్ సాంగ్ కూడా అమరావతిని సందర్శించి ప్రశంసించాడు. 2వ శతాబ్దంలో నిర్మించిన అమరావతి స్తూపం భారతదేశంలోకెల్లా అతిపెద్ద ముఖ్యమైన బౌద్ధ స్తూపం. ముఖ్యంగా హిందూ మతమే కాకుండా బౌద్ధులకు, జైనులకు అమరావతి కేంద్రంగా విరాజిల్లింది. ఇలాంటి ప్రదేశంలో గాని మనం రాజధానిని నిర్మిస్తే రాబోయే కాలంలో బౌద్ధులకు ప్రముఖ పుణ్యక్షేత్రంగా, పర్యాటక ప్రదేశంగా విరాజిల్లుతుంది అన్న ముందు చూపు ఉందేమో. ఒకసారి 14వ శతాబ్దంలో వచ్చిన భయంకరమైన కరువు వలన ప్రజలు అమరావతిని విడిచి గుజరాత్, మాల్వాలకు వెళ్ళిపోయారు. అప్పటి నుంచి కొంచెం జనసంఖ్య తగ్గింది. తరువాత కాలంలో నిదానంగా మళ్ళా పుంజుకుంది. 1805వ సంవత్సరంలో అమరావతిలో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. పిండారీలు అమరావతిపై దాడి చేస్తే అక్కడ ఉన్నటువంటి స్థానిక వ్యాపారులందరూ కలిసి 7 లక్షల రూపాయలు పిండారీలకిచ్చి అమరావతిని కాపాడుకోవటం జరిగింది. చూసారా ఎంత ఘన చరిత్ర ఉందో నా అమరావతికి. అమరావతి యొక్క గడిచిపోయిన ప్రాముఖ్యతను తవ్వకాల్లో బయటకు తీసింది మాత్రం కొలిన్ మెకంజీ. 18 మరియు 19వ శతాబ్దంలో జరిగిన తవ్వకాల్లోనే ఇవన్నీ బయటపడటం జరిగింది. అమరావతిలో ఆధ్యాత్మికంగా, చారిత్రకంగా, ఆర్థికంగా మరియు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి నీటి సదుపాయమైనా సరే ఆంధ్రప్రదేశ్కి సెంటర్ ప్లేస్గా చూసుకుంటే ఈ అమరావతి ఎగ్జాక్ట్గా ఉండటం, పర్యాటక ప్రదేశాలు విరివిగా ఉండటం, ఇలా అన్ని విధాలుగా ఇక్కడ రాజధాని కట్టవచ్చు అని నాటి శివరామన్ కృష్ణన్ కమిటీ సూచించగా, ముందు చూపు దూరదృష్టి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ నిర్మించటానికి ముఖ్య కారణం అయి ఉండవచ్చు. మన రాజధానికి నరేంద్ర మోదీ గారు శంఖం పూరించి శంకుస్థాపన చేయగా, వెంకయ్య నాయుడు గారు శాసనసభకి శిలాఫలకం వేయగా, తాత్కాలిక సచివాలయానికి మాత్రం గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేయడం జరిగింది. శతాబ్దాల నుండి అనేక విభిన్న రాజవంశాలు పరిపాలించటం వలన భిన్నమైన సంస్కృతి కలిగి గొప్ప వైవిధ్యమైన చరిత్రతో వెలుగొందింది. అందుకే అప్పటి రాజధాని మరలా తిరిగి ఇప్పుడు రాజధాని అవ్వబోతున్నది. సో ఇదండి నాకు తెలిసినటువంటి అమరావతి గురించి విషయాలు. సో అమరావతి ఇక్కడే ఎందుకు రాజధాని చేయాలి అనటానికి ఇవి కొన్ని కారణాలు అయి ఉండవచ్చు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ధన్యవాదాలు.